మహానటి సావిత్రి 89వ జయంతి వేడుకలు కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పి మల్లవరం పంచాయతీ పరిధిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. శ్రీవాణి విద్యానికేతన్ స్కూల్ ఆధ్వర్యంలో ఉంగరాల వెంకటేశ్వరరావు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది మహానటులు ఉన్నప్పటికీ సావిత్రిలాగా ఎవరూ నటించలేదని, ఏ పాత్రలో అయినా సరే ఆవిడ నటనకు తిరుగులేదంటూ కొనియాడారు.
మహానటి సావిత్రి పుట్టినరోజు. ఆమె జనించి మనకి 89 సంవత్సరాలు అయింది. 89వ పుట్టినరోజు వేడుకలు ఇక్కడ కాన్వెంట్లో జరుపుకుంటున్నాం. ఈరోజు ఇంతటి మహానటికి ఎంతో వైభవంగా మల్లవరంలో, కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం మల్లవరంలో శ్రీవాణి విద్యానికేతనంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. టీచర్స్ అందరూ కూడా వచ్చారు. నిజంగా చిత్ర పరిశ్రమలో ఉన్న మంచి పేరు ఆమెకు ఒక్క ఆవిడకే ఉంది. ఎంతో మంది మహానటిమణులు ఉన్నారు. ఒక పక్క జమున గారు, ఒక పక్క కాంచన గారు, ఒక పక్క ఎస్ వరలక్ష్మి గారు, జి వరలక్ష్మి గారు, అంజలీదేవి గారు, ఇలా ఎంతో మంది మహానటిమణులు ఉన్నారు. అయినా సావిత్రి గారికే మంచి పేరు వచ్చింది. ఆమె యొక్క నటనలో హావభావాలు ప్రదర్శించగల ఏకైక నటీమణి మహానటి సావిత్రి. ఏ పాత్ర అయినా సరే, అటు జానపదం కానీ, అటు పౌరాణికం కానీ, చారిత్రాత్మకం కానీ, సాంఘికం కానీ, ఏ పాత్ర అయినా అవలోలగా నటించే మహామనిషి శ్రీమతి సావిత్రి గారు. ఆమె జన్మించి 89 సంవత్సరాలు అయింది. ఆ వేడుకలన్నీ కూడా మనం ఇక్కడ చేసుకుంటున్నాం. ఎవరికైనా సరే షూటింగ్ వచ్చినప్పుడు వాళ్ళ క్యారేజ్ తెచ్చుకున్నారో తెచ్చుకోలేదో, భోజనం తిన్నారో లేదో అని ఆవిడ క్యారేజీ తీసి అందరికీ పెట్టింది. ఆమె యొక్క జీవితం అంతా కూడా చలనచిత్ర పరిశ్రమకే దారిపోసింది. అటువంటి పుణ్యాత్మురాలు పుట్టినరోజు మనం జరుపుకోవాలి. ఎంతో మంది పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నాం. గాంధీ గారు చేసుకుంటున్నాం, నెహ్రూ గారు చేసుకుంటున్నాం, లాల్ బహదూర్ శాస్త్రి గారు చేసుకుంటున్నాం. అయినా చలనచిత్ర పరిశ్రమలో ఏకైక నటి మన సావిత్రి గారి పుట్టినరోజు మనం ఇక్కడ చేసుకోవడం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం.